ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, జాగ్రత్త బిడ్డ, నిన్ను ఉచ్చులో బిగించి లాగినట్టు ఉంది కదా, ఈ చిక్కు నుంచి ఎలా తప్పించుకోవాలో నేను చెప్తాను విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారంటే. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఇప్పుడు నీ జీవితం ఎలా ఉందంటే నిన్ను చుట్టుముట్టే చిక్కులు సమస్యలతో అల్లకల్లోలమైపోతుంది. ప్రతిరోజు సమస్యలు అంటే ఒకటి పోతే మరొకటి, ఇలా చిన్న చిన్న విషయాలు నిన్ను ఉచ్చులో బిగించి లాగినట్టు ఉంది కదా, ఊపిరాడకుండా ఉంది కదా, ఏం చేయాలో ఎలా ఉండాలో అర్థం కాకుండా ఉంది కదా బిడ్డ. ఒక్క మాట చెప్పి ఈ చిక్కు నుంచి తప్పించుకుంటే నా బిడ్డలు ఏమనుకుంటారో, అలా కాకుండా నా మా నా భర్తకు చెప్తే నా భర్త ఏమనుకుంటాడో, ఇద్దరి మధ్య వైర్యం వస్తుందేమో, పిల్లలకి తండ్రి మంచి సంబంధం పోయి గొడవలు వస్తాయేమోని పలు విధాలుగా ఆలోచిస్తూ ఉన్నావు తల్లి. నువ్వు ఎలాంటి తప్పు చేయకపోయినా సరే నీ కుటుంబ సభ్యులకు ఈ చిన్న విషయం చెప్పడానికి భయపడి నీలోని నువ్వే సతమతమైపోతున్నావు. ఎవరిని సమాధానం పరచాలి, ఎవరికి తప్పు చెప్పాలి అని అర్థం కాకుండా ఉంది. ఇద్దరూ ముఖ్యమే, అందరూ ఉండాలని నువ్వు కోరుకుంటున్నావు. కానీ ఎవరికి ఏది చెప్తే అపార్థం చేసుకుంటారో అని ఎంతో భయపడుతున్నావమ్మా. నీ తల మీద సమస్య మాత్రమే విడిపించుకోలేనప్పుడు నిన్ను కాపాడేందుకు ఎవరూ లేరని బాధపడుతున్నావు. నీ అంటే నీ యొక్క మనసులో మాట చెప్పుకోవడానికి కూడా ఎవరూ లేరని ఆలోచనలో పడిపోతున్నావు కదా. నీ కోసమే మంచిదారిని చూపిస్తాను తల్లి బిడ్డ. ఎవరూ లేరని నువ్వు ఎందుకమ్మా అలా ఉన్నావు? నీ బాబాని నేను ఉన్నాను కదా, ఎంతో ప్రయత్నించాను, నీ కుటుంబం బాగుండాలని ఎంతగానో ఆరాటపడుతున్నావు. ఎంతో అంటే నీ చుట్టూ కొంతమంది అంటే నువ్వు ఎంతమందితో ఉన్నా సరే ఒంటరిగా ఉన్నావమ్మా. నీ యొక్క ఇంటి సమస్యలే నీకు అతిపెద్ద సమస్యలుగా మారిపోయాయి. ఎవరు ఎలా నేర్చుకుంటారో, ఎవరు ఎలా బాధపడతారో, ఎవరు ఎలా అపార్థం చేసుకుంటారో నీలోని నువ్వే కుమిలిపోతూ ఉన్నావు. అటు పిల్లలకి చెప్పలేక, ఇటు భర్తకి చెప్పలేక సతమతమైపోతున్నావు. నీతో ఎవరు మాట్లాడలేకపోయినా సరే, నువ్వు ఎవరికి చెప్పుకోలేకపోయినా సరే, నీ మనసులో ఉన్న మాట నీ సాయికి తెలియకుండా ఉంటుందా చెప్పు? నీ మనసులో ఏది ఆలోచిస్తే ఎప్పుడు కూడా అంటే చీకట్లో ఉన్నట్లుగా ఉన్నావు. నీ పరిస్థితి దిక్కు చో అంటే దిక్కు తోచినటువంటి పరిస్థితిలో ఉన్నావు. ఏం చేయాలో అర్థం కాకుండా ఉంది కదా. బాబా, ఒక మంచి పరిష్కార మార్గాన్ని చూపించండి. నీ యొక్క ప్రశ్నలకు సమాధానం, నీ యొక్క చిక్కులకు విముక్తి, నీ జీవితానికి ఒక దారి దొరుకుతుంది బిడ్డ. దిక్కు తోచని స్థితిలో ఉన్న నీకు నేను ఎప్పుడు కూడా అండగా ఉంటాను. కొద్ది కాలం ముందు దిక్కు తోచిన స్థితిలో ఉన్నావు కదా, అప్పుడు కూడా ఈ సాయిని పిలిచావు. అప్పుడు వెంటనే నీ దగ్గరకు వచ్చి నీకు దారి చూపించాను. నీ సమస్యలకు పరిష్కరించాలని మర్చిపోయావు బిడ్డ. మరవలేదు బాబా, నాకు అన్నీ గుర్తున్నాయి అని నువ్వు తెలుసుకుంటున్నావు. కానీ ఇప్పుడు నన్ను ఈ పరిస్థితుల్లో, ఈ యొక్క మాయా స్థితిలో ఈ సాయిని కొద్దిగా మరిచావు తల్లి. అతిగా ఆలోచించకుండా ఈ ఒక్క మాట గుర్తించుకో. నారు పోసిన వాడు నీ నీరు పోయకుండా ఉంటాడా? అలాగే నిన్ను సృష్టించిన నీ యొక్క భగవంతుడు నీ యొక్క సమస్యలకు, నీ యొక్క అంటే నీ యొక్క సమస్యలకు విముక్తి లేకుండా చేస్తాడా చెప్పు? ఏమీ ఉండదు కదా. అన్నిటినీ ఖచ్చితంగా సమస్యకు పరిష్కారం ఉంటుంది. దాన్ని కనుక్కోలేక అయోమయంలో ఉన్నావు అంతే బిడ్డ. నీ చుట్టూ ధైర్యం అనే బాబా ఉన్నారు కదా, ఇక నీకు ఎలాంటి దిగులు లేదమ్మా. తప్పకుండా నువ్వున్న స్థితిని మారుస్తాను, సంతోషంగా ఉండే దాన్ని కల్పిస్తాను. జరిగినవన్నీ నీ మంచిగా అనుకో తల్లి. నువ్వు చెయ్యాల్సింది ఏంటంటే కాస్త మౌనంగా ఉండు. ఆ మౌనమే కాలం గాయాలన్నింటినీ కూడా కలుపుతుంది. నీ భర్త, నీ బిడ్డలకు ఎలాంటి గొడవ లేకుండా సంతోషంగా నీ కుటుంబం ఉంటుంది. నువ్వు ఎప్పుడు కూడా తొందరపడకుండా ఉంటే చాలు బిడ్డ. నీ కష్టాలు నీకు తెలిసినవి కాబట్టి ఈ చిన్న సలహా ఇచ్చాను. ఈ సమస్యకు పరిష్కారం ఉంది, కానీ ఏది ఏమవుతుందన్న భయంతో నువ్వు పెద్దగా ఆలోచిస్తూ చిన్న సమస్యను కూడా పెద్దగా చూస్తున్నావు. నీకు ఎప్పుడు కూడా అనవసరంగా ఎక్కువగా భయపడుతున్నావమ్మా. ఇక నుంచి నీ కష్టమంతా కూడా ముగుస్తుంది. నీ ఇంట్లో కష్టాలన్నీ ముగిసేలా నేను చేస్తాను. నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా ముగిసేలా నేను చేస్తానబ్బా. ఇక నుంచి ఆనందంగా జీవిస్తావు. నీ చుట్టూ జరిగే వాటన్నిటినీ కూడా తాత్కాలికమని గుర్తుంచుకో. నీ చుట్టూ జరిగే వాటిని గురించి నువ్వు ఎప్పుడు కూడా సమస్యలా చూడకు. వాటిని ఎదిరించడానికి నా బాబా ఉన్నారని ధైర్యంగా ఉండు. వెంటనే అవన్నీ కూడా పారిపోతాయి. నువ్వు ఇంతకాలం కృంగిపోవడానికి ఏమీ జరగలేదు తల్లి, అంతా బానే ఉంది. నా బిడ్డ కంటతడి పెడుతున్న సాయి చూడు అంటే సాయి అన్న ఒక్క మాట చాలు. నన్ను గురువుగా భగవంతుని ఆరాధించినప్పుడు నీ భారం తొలగించడం నా బాధ్యత కదా. ఎంత పెద్ద సమస్యనైనా సరే ఈ సాయిపై నమ్మకం ఉంటే చాలు తల్లి. నీ చుట్టూ ఉన్న వాటి గురించి ఆలోచించి దిగులు చెందవద్దు. నీ సమస్యలన్నీ నేను చూసుకుంటాను. నీ చిక్కులన్నీ నేను తొలగిస్తాను. నీ వల్ల అయినంత నువ్వు పోరాడు. ఇక నీ జీవితంలో పని అయిపోయిందని, ఇక నాకు పని పడిందని ఆ పని నేనే పూర్తి చేస్తాను. ఇక నుంచి నువ్వు ఏమీ కూడా చేయాల్సిన అవసరం లేదమ్మా. నేను అన్నీ కూడా నా చేతులతో, నేను ఎవరికి ఏం చేయాలి, ఎవరితో ఏం మాట్లాడాలి, అది అన్నీ కూడా నేను నీకు జాగ్రత్తగా నేర్పిస్తాను కదా. కానీ ఓపిక మాత్రం ఉంచుకో తల్లి. నీ యొక్క సమస్యలన్నిటికీ కూడా అదే ఇదే అనమాట.
అతి పెద్ద సమస్య ఇక నీకు ఆఖరి ఘట్టానికి వచ్చేసింది. ఆఖరి ఘట్టంలో సంతోషంగానే ముగుస్తుందమ్మా. ఈ సాయి మీద నమ్మకం ఉంచి నిశ్చింతగా నిద్రపో, అంతా మంచి జరుగుతుంది, సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.